అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కొబ్బరికాయ దీపాన్ని ఎలా సిద్ధం చేసుకోవాలో, దానివల్ల వచ్చే లాభాలను తెలుసుకుందాం. సోమవారం శివభక్తుల రోజు. ఈ రోజున కొబ్బరికాయ దీపం వెలిగించడం ద్వారా శివ సమేత శాంతి, కుటుంబ ఐశ్వర్యం, ఆరోగ్యం, శుభ ఫలితాలు లభిస్తాయని అందరి నమ్మకం. మొదటగా పూజకు సిద్ధం చేసుకోవాలి. ముందుగా స్నానం చేసి శుభ్రంగా ఉండాలి. శుభ్రమైన దుస్తులను ధరించాలి. పూజా స్థలం ధూళి, మురికి లేకుండా చూసుకోవాలి. కొబ్బరికాయను పగుళ్ళు లేని కొత్తది తీసుకోవాలి. తర్వాత కొబ్బరికాయను సిద్ధం చేసుకోవటం ఎలా అనేది చూసేద్దాం. మొదటగా కొబ్బరికాయను దేవునికి మనం కొట్టిందే కొబ్బరికాయ పైభాగాన్ని కోసి గిన్నెలా చేయాలి. లోపల నీటిని తీసి శుభ్రంగా తుడుచుకోవాలి. నెయ్యి, నువ్వుల నూనె లేదా తులసి నూనె పోసి సిద్ధం చేసుకోవాలి. పత్తి వత్తిని తూర్పు లేదా ఉత్తరం వైపు ఉంచేలా చూసుకోవాలి. తర్వాత దేవతల వారీగా దీపం వేయడం ఎలా అనేది చూసేద్దాం. సోమవారం శ్రీ శివుడికి నెయ్యి దీపం వేయాలి. మంగళవారం శ్రీ హనుమంతుడికి నువ్వుల నూనెతో దీపం వేయాలి. బుధవారం రోజున శ్రీ మహావిష్ణువుకి నెయ్యి దీపం వేయాలి. గురువారం రోజున శ్రీ సాయిబాబా లేదా మహావిష్ణువుకి నెయ్యి దీపం వేయాలి. శుక్రవారం శ్రీ లక్ష్మీదేవికి నెయ్యి దీపం వేయాలి. శనివారం రోజున శనేశ్వరుడికి నువ్వుల నూనెతో దీపం వేయాలి. ఆదివారం సూర్యుడికి తులసి లేదా కస్తూరి నూనెతో దీపం వేయాలి. ఇక దీపం ఎలా వేయాలి అనే విధానాన్ని ఒక్కసారి చూసేద్దాం. దీపం వెలిగించే ముందు భక్తితో శుభంగా ఉండాలి. ఓం దీపజ్యోతిర్ పరబ్రహ్మ అని జపం చేయాలి. దీపం వెలిగించిన తర్వాత 2 నుంచి 5 నిమిషాల పాటు ధ్యానం చేయాలి. దీపం ఆరిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. దీపం వెలిగించే ప్రతిరోజు అదే సమయానికి చేయడం మంచిది. కొబ్బరికాయను గౌరవంగా ఉంచాలి. అంటే ప్లేట్లో బియ్యం పోసుకుని దాని మధ్యలో కొబ్బరికాయ దీపాన్ని వెలిగించి పెట్టాలి. దీపం వెలిగించటం వల్ల లాభాలను ఒక్కసారి చూసేద్దాం. దేవతల అనుగ్రహం లభిస్తుంది. ఇంటికి శాంతి, ఆనందం, ఐశ్వర్యం వస్తుంది. దోషాలు, నెగటివ్ ఎనర్జీ తొలగిపోతాయి. మనశ్శాంతి కలుగుతుంది. భయాలు తొలగి ధైర్యం పెరుగుతుంది. పాప పరిహారం జరుగుతుంది. కోరికలు నెరవేరతాయి. కుటుంబంలో ఆనందం, శుభ ఫలితాలు వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ అమూల్యమైన సందేశాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.